Hi guys, welcome to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో మా నెల్లూరు ఫేమస్ అయిన మా నెల్లూరు స్టైల్లో గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేశానండి. దీంతో పాటు వైట్ రైస్ని కూడా ప్రిపేర్ చేశాను. గుత్తి వంకాయ కర్రీ అలాగే వైట్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నానండి. ఇవి మా నెల్లూరు వంకాయలు ఇలానే ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక ఐదారు టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నాను. పోపు దినుసులు తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు హాఫ్ టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక పావు కిలో వేరుశనగ పప్పులు తీసుకున్నాను. ఒక నాలుగైదు టీ స్పూన్ల ధనియాలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తీసుకున్నాను. ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే మూడు ఎల్లుల్లిపాయ గడ్డలు, ఒక చిన్న అల్లం తీసుకున్నాను. ఒక లవంగాలు, అలాగే పట్ట, మిరియాలు తీసుకున్నాను. టమోటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. అలాగే రైస్ కోసం వైట్ రైస్ని ఆ రెండు గ్లాసులు కడిగి పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవండి గుత్తి వంకాయ కర్రీకి అలాగే వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ పైన ఈ కడాయిని పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? కడాయి హీట్ అయింది. ఇందులో మనము ఏరుశనగ పప్పుల్ని వేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఈ ఏరుశనగ పప్పుల్ని మనం ఫ్రై చేసేసుకుందాం. మాడకూడదు, కొంచెం లైట్గా వేగాలి. ఓకేనా గాయస్? వీటిని బాగా ఫ్రై చేసేసుకుందాం. వీటిని మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఈ ఏరుశనగ పప్పుల్ని ప్లేట్లో వేసేసుకొని మనము వీటిని చల్లారి పెట్టుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా ఏరుశనగ పప్పుల్ని వేసేసుకుందాం. వీటిని మనం చల్లారి పెట్టేసుకుందాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనం అదే కడాయిని పెట్టేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఇంచుమించు ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం వీటిని ఎండుమిర్చిని మనము ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్? వీటిని లైట్ అండ్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న ధనియాలని వేసుకుందాం. నేను ఇంచుమించు ఇక్కడ ఒక ఐదారు టీ స్పూన్ల ధనియాలని తీసుకున్నాను. ఎందుకంటే నాకు వంకాయలు అనేది ఎక్కువ ఉన్నాయి అందుకని. అలాగే ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న మిరియాలు అవి వేసుకుంటున్నాను. పట్ట, లవంగా, మిరియాలు వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఈ మిరియాలు వీటిని మనం light and brown shade colour వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్?
ఇక్కడ చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను వీటిని ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఈ ప్లేట్లో మనము ఈ యొక్క ఎండుమిర్చి ధనియాలనంతా సర్వ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ మనం వేయించుకున్న పల్లీలను కూడా నేను పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. ఓకేనా గాయస్? ఇవి మసాలాలు మొత్తం, ఇదంతా మసాలా దేనికి, గుత్తి వంకాయకి. ఓకేనా గాయస్? ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ మనము ఇక్కడ వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి ధనియాలు మొత్తాన్ని మనము మిక్సీకి వేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా వీటిని మిక్సీకి వేసేసుకుంటున్నా. అవి కొన్ని అవి కొన్ని వేసుకొని. ఓకేనా గాయస్? ఇందులో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉప్పు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది వేయించినా సరే మెదగవు, ఉప్పు వేసుకుంటేనే మనకు మెదుగుతాయి. అందుకని నేను ఇంచుమించు ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఓకేనా? వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ మనం మూత పెట్టేసి మిక్సీకి వేసేసుకుందాం. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ నేను మిక్సీకి అనేది పట్టేసేసాను. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి చూపిస్తా ఉండండి. ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను మూత తీసి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఈ విధంగా ఎండుమిరపకాయలన్నింటిని ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి గాయస్. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులోకి వేరుశనగ గుళ్ళని వేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇదిగోండి చూసారా, ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అక్కడ ఉన్న వెల్లుల్లిపాయలన్నింటిని వీటిలన్నింటిని వేసేసుకుందాం గాయస్. అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూసారా, ఇవన్నీ అల్లం ముక్కలు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే తెల్లగడ్డలను వీటిని వేసేసుకొని వీటిని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక మిక్సీ మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో నేను ఏరుశనగ పప్పుల్ని పొట్టు తీసి పెట్టుకున్నాను. వాటిని ఇందులో వేసి వీటిని కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, ఏరుశనగ గుళ్ళన్నిటిని ఈ యొక్క మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఓకేనా గాయస్? ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ మనము one one half tea spoon పసుపు వేస్తున్నాను గాయస్. ఓకేనా? అలాగే ఇందులో నేను ఒక పావు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది మెత్తగా పేస్ట్గా అవ్వాలి, అందుకని చెప్పి నేను ఒక పావు గ్లాస్ వాటర్ని వేస్తున్నాను గాయస్. మూత పెట్టి మిక్సీకి వేసుకుందాం. చూసారా గాయస్, ఈ విధంగా మెత్తగా పేస్ట్గా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకుందాం మిక్సీకి. గుత్తి వంకాయ పేస్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ పేస్ట్ని ఈ విధంగా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి మసాలా వాటర్. ఓకేనా గాయస్? ఆ పేస్ట్ అంతా తీసిన తర్వాత లాస్ట్లో వాటర్ వేస్తే అలాగ మసాలా వాటర్ అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ కేజీ వంకాయలని తీసుకున్నాను. మా నెల్లూరు వంకాయలు అనేది ఈ విధంగానే ఉంటాయండి. ఓకేనా? ఇప్పుడు వీటిని మనం గుర్తు వంకాయలాగా మనం కట్ చేసుకుందాం. ఇది లాస్ట్ వరకు కట్ చేయకూడదు, కొంచెం ఎడ్జ్ వరకు మిడిల్లో కొంచెం ఉండిచ్చి మిడిల్గా కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇలా ఫోర్ షేప్స్గా మనము ఈ వంకాయల్ని మనము కట్ చేసి పెట్టుకోవాలి. లాస్ట్ వరకు కట్ చేయకూడదు, కొంచెం పైన వరకే కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి గాయస్. చూసారా, వంకాయలన్నిటిని ఇలా ఫోర్ షేప్స్గా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ యొక్క వంకాయల్ని ఇలా విడిగా తీసుకొని ఈ మసాలా పేస్ట్ని ఇలా వంకాయ మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ ఇక్కడ పేస్ట్ మొత్తాన్ని పెట్టాలి. ఓకేనా గాయస్? ఈ విధంగా పెట్టుకోవాలి గుర్తు వంకాయకి. ఇలా పెట్టుకొని ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే వంకాయ లోపల మసాలా అనేది ఉండాలి కాబట్టి. ఓకేనా గాయస్? నేను చూసారు కదా, నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇలా చేసి అన్ని వంకాయలకి మనం పెట్టేసుకుందాం గాయస్. ఓకేనా? చూసారా గాయస్, వంకాయలన్నిటికీ ఇలా మధ్యలో ఇక మసాలా పేస్ట్ అనేది మనం ఇలా పెట్టేసుకో ఉండాలి. ఈ పేస్ట్ అనేది మిగిలిపోయింది, నేను ఏం చేయాలో చెప్తాను. ఇదిగోండి గాయస్, గుర్తు వంకాయల మసాలాని ఇలా పెట్టేసుకుందాం. అలాగే పేస్ట్ కూడా మనకి ఈ విధంగా మిగిలిపోయింది. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో చేద్దాం. ఓకేనా గాయస్? ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన మనం రైస్ కుక్కర్ పెట్టేద్దాం. ఈ రైస్ అయ్యే లోపల మనం కర్రీని కూడా చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంది. అలాగే ఇక్కడ నేను పక్క స్టవ్ కూడా ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన కర్రీ కడాయి అనేది పెట్టేసుకుందాం. ఈ కర్రీ ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఒక ఐదు ఆరు టీ స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ని మనం మంచిగా హీట్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇందులో మనం పోపు దినుసులు వేసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు. ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పచ్చెనగపప్పు వన్ టీ స్పూన్, మినప్పప్పు వన్ టీ స్పూన్. వీటిని పోపు దినుసులు అంటారు. వీటిని మనం వేసేసుకుందాం. వీటిని ఇలా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఈ పోపు మొత్తం ఫ్రై అయిపోయింది. అందుకని ఇందులో మనము ఆనియన్స్ని అలాగే మిర్చిని యాడ్ చేసేద్దాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా అన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. అలాగే నేను ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ కరివేపాకును కూడా మనము ఫ్రై చేసేసుకుందాం. ఈ యొక్క ఆనియన్, మిర్చి అలాగే కరివేపాకు మంచిగా కొంచెం ఫ్రై అయిపోవాలి. ఓకేనా గాయస్? ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకుందాం. ఇందులో నేను రెండు టమోటాలని కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, టమోటాలని వేసేసుకొని వీటిని కొంచెం గుజ్జుగా ఫ్రై అయ్యేలా మనం ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్?
చూసారా గాయస్, ఈ విధంగా పోపు మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసేసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను వంకాయలన్నింటినీ ఈ విధంగా ఈ యొక్క పోపులో వేసేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసుకోవాలి వంకాయలన్నిటిని. ఓకేనా గాయస్? ఇక్కడ చూపించే విధంగా వేసేసుకోండి. చూసారా గాయస్, ఈ విధంగా వంకాయలన్నింటిని మనము ఈ యొక్క పోపులో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఓకేనా గాయస్? వీటిని కదపకూడదు, విరిగిపోతే చిన్నగా మనం తిప్పుకోవాలి గాయస్. ఇక్కడ స్పూన్ పెట్టి కలబెడితే ఇరిగిపోతాయి అని చెప్పి ఇక్కడ నేను ఎగర వేస్తున్నాను గాయస్. ఇక్కడ చూసారా, ఈ విధంగా ఎగర వేసుకోవాలి. అలా వేస్తే ముందువి వెనకవి ఇలా వస్తాయి, మంచిగా ఫ్రై అవుతాయి గాయస్. చూసారా, ఈ విధంగా ఎగరేసుకొని కొంచెంసేపు మనము వీటిని ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆ వంకాయలు అనేది జస్ట్ ట్వంటీ పర్సెంట్ అనేది ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం మిగిలిన ఈ యొక్క పేస్ట్ని, మసాలా పేస్ట్ని ఈ యొక్క కర్రీలో వేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇదిగో చూసారా, ఈ విధంగా వేసేసుకుందాం గాయస్ ఈ మసాలా పేస్ట్ని. ఈ మసాలా పేస్ట్ మొత్తం ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి మసాలాకు వచ్చిన నీళ్ళని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ మిక్సీ జార్లో మనకి మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఇక్కడ ఇలా యాడ్ చేసేసాను నీళ్ళు. అలాగే ఇక్కడ నేను కొంచెం వాటర్ పోస్తున్నాను, ఈ వంకాయలు కొంచెం మునిగేంత వరకు వాటర్ పోస్తున్నాను గాయస్. ఓకేనా? ఒకసారి ఈ వంకాయ దబ్బలు అనేది చెదిరిపోకుండా ఇలా మసాలా మొత్తం ఇలా మిక్స్ అయ్యేలా ఇలా మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా మనము మిక్స్ చేసేసుకోవాలి ఈ వంకాయల్లో ఇలా మసాలాలు మొత్తం. చూసారా గాయస్, ఈ విధంగా ఈ స్టేజ్లోనే మనము ఉప్పు కారం అనేది చూసుకోవాలి గాయస్. ఓకేనా? ఈ విధంగా మనం చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా గాయస్, ఇక్కడ నేను ఒక వన్ టీ స్పూన్ ఉప్పు అనేది వేస్తున్నాను. First half teaspoon, next half teaspoon. నాకు కొంచెం రుచికి సరిపడే ఉప్పు అనేది సరి తగ్గిపోయింది, అంటే తక్కువ అనిపించింది, అందుకే వేస్తున్నాను గాయస్. ఈ స్టేజ్లోనే మనం ఉప్పుని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా వంకాయలు మసాలాలో మునిగేంత వరకు చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఈ విధంగా కొత్తిమీర ప్లస్ పుదీనాను కూడా యాడ్ చేశాను. కొత్తిమీర పుదీనాని యాడ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుందాం గాయస్ గార్నిష్ కోసం. ఓకేనా గాయస్? ఈ కర్రీలో కొత్తిమీర పుదీనా అనేది కొంచెం మిక్స్ అయ్యేలా ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం. ఎక్కువ అనేది కదపకూడదు, వంకాయలు అనేది చిదిరిపోతాయి. అందుకే చిన్నగా మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వంకాయలు మునిగేంత వరకు ఈ విధంగా చేసుకోవాలి గాయస్. ఓకేనా?
ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని ఈ యొక్క కర్రీని మనం ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు కర్రీ అనేది ఉడుకుతూ ఉంది గాయస్. ఇక్కడ నాకు కర్రీ అనేది ఉడికిపోయింది. ఇంకా నేను స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుంటాను. ఓకేనా గాయస్? చూసారా, ఆయిల్ కూడా ఇలా పైకి తేలిపోయింది. ఇలా కానీ ఆయిల్ కానీ పైకి తేలిపోతే కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుందాను. చూసారా గాయస్, వేడి వేడి గుత్తొంకాయ కర్రీ అనేది మనకి రెడీ. చూసారా గాయస్, ఈ విధంగా ఉంది గుత్తొంకాయ కర్రీ. ఓకేనా గాయస్? అలాగే ఇక్కడ మనకి వేడి వేడిగా వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది గాయస్. ఇంతే గాయస్, మా నెల్లూరు స్టైల్ మసాలా గుత్తి వంకాయ కర్రీ అలాగే వైట్ రైస్ రెడీ. చూసారా గాయస్, ఈ విధంగా మా నెల్లూరు స్టైల్లో మసాలా గుత్తి వంకాయని ప్రిపేర్ చేసుకుంటాం గాయస్. దీని కాంబినేషన్గా చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ, అలాగే తిరగమాత అన్నంలో కానీ, వెజిటేబుల్ బిర్యానీలో కానీ అదిరిపోయే బెస్ట్ కాంబినేషన్ ఆఫ్ రెసిపీ గుత్తొంకాయ. ఇంతే గాయస్, మా నెల్లూరు ఫేమస్ రెసిపీ గుత్తొంకాయ అలాగే వైట్ రైస్ రెడీ. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Please watching the full video guys. ఓకేనా? Bye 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 all.